ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభునందు వెలుగైయున్నారు. ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మీ జీవితంలో దేవుడు మీకు వెలుగుగా ఉన్నాడని మీరు నమ్మండి. మీ చీకటి జీవితాలను వెలిగించడానికి దేవుడు వెలుగయ్యున్నాడు. ఆయన వెలుగుగా మనలో నివసించున్నాడు. ఆయన వెలుగు మన హృదయము మరి తలంపులు మరి మన ఆత్మ ద్వారా లోపలికి ప్రవేశించుట చేత ఆయన మన హృదయ అంతరంగములను చూడగలడు. ప్రియులారా, మనము ఆయన నుండి దేనిని దాచలేము. ఆయన ముందు మనము గాజుల పారదర్శకముగా ఉన్నాము. మనము పాపము చేసినప్పుడు మన జీవితము చీకటిగా మారుతుంది. ఇది చీకటితో నిండిపోతుంది. కానీ యేసు రక్తము సకల పాపముల నుండి మనలను పవిత్రులనుగా చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేయవలెను. ఇది మనలను పవిత్రులనుగా చేసి మరియు మన జీవితంలోని ప్రతి మరకను శుద్ధి చేస్తుంది. ప్రియులారా, ఆయన రక్తము ద్వారా మన పాపాలను తెల్లగా హిమము వలె మార్చివేశాడు. యేసు సిలువపై వ్రేలాడుచున్నప్పుడు యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుమని చెప్పెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆయన రక్తము ఇప్పటికీ మన పట్ల ప్రతీకారము తీర్చుకోకుండా మన కొరకు తండ్రి యొద్ద విజ్ఞాపనము చేస్తుంది. ఇంకను మన క్షమాపణ కోసం వేడుకుంటుంది. ఆయన రక్తము మనల్ని దేవుని వెలుగులో నడిచేలా చేస్తుంది మరియు మన జీవితంలో ఉన్న చీకటిని మార్చి సమస్తమును ప్రకాశవంతముగా చేస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఎంత గొప్ప దేవునిని కలిగి ఉన్నాము కదా. అదే విధముగా ప్రభు మిమ్మల్ని బలహీనపరిచే ప్రతి పాపము నుండి తొలగిస్తాడని వాక్యము మనకు తెలియజేస్తున్నది. పాపము మరియు అపవిత్రత మీ హృదయములో ఉంటే ప్రభు ప్రేమ మీ హృదయములోనికి ప్రవేశించదు. మీరు మీ పాపాలను విడిచిపెట్టినప్పుడు ప్రభు ఆశీర్వాదము మీతో మరియు మీ కుటుంబ సభ్యులతో ఉంటుంది. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిచ్చినది: అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ప్రభువా, దయచేసి నా పాపములను కడిగి నన్ను పవిత్రపరచుము అని మీరు మీ పాపములను ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును అని పరిశుద్ధ లేఖన భాగము స్పష్టముగా తెలియజేసినది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు మీ పట్ల దయ చూపిస్తాడు మరియు మీ పాపములను యేసు ప్రభు తన రక్తము ద్వారా కడిగి హిమము వలె తెల్లగా మారుస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మరియు దేవునికి ఆటంకముగా ఉన్న మీ పాపములను దేవుని సన్నిధిలో ఈ క్షణమే ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు మీరు మీరు వర్ధిల్లునట్లుగా ఆయన యొద్ద నుండి కనికరము పొందుకొనుటయే కాకుండా శాంతి సమాధానములతో మీ జీవితాలను మరియు కుటుంబాలను నింపి పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా పాపము లేని జీవితాలు కలిగి ఉండుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ప్రార్థన. కృప కనికరము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన కృప కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేసినాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృప కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచిన విధానానికే మీకే కృతజ్ఞత వందనములను తెలియజేస్తున్నాం. తండ్రి, మా పాపాలన్నిటినీ క్షమించి నీ రక్తముతో మమ్మల్ని కడిగి హిమము వలె తెల్లగా మార్చుము. దేవా, మా క్షమాపణ మరియు మా పక్షమున ఆశీర్వాదముగా మాట్లాడుతున్న నీ యొక్క రక్తానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దేవా, నీ దృష్టిలో మేమెల్లప్పుడూ పవిత్రముగాను మరియు ఆనందకరముగా ఉండుటకు మాకు సహాయము చేయము. ప్రభువా, ఈ రాత్రి వైద్యులు స్వస్థపరచలేని వ్యాధులను నీవు ముట్టి సంపూర్ణమైన స్వస్థతను మాకు అనుగ్రహించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు అపుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.